హలో అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ సుమనాస్ D&D నుంచి ఒక క్లియరెన్స్ సేల్. ఇప్పటివరకు మనం చేసిన వీడియోస్ అన్నింటిలో ఎక్కువ ఫ్రెష్ స్టాక్ చూపించాము. సో వాటిలో 1 or 2 pieces మిగిలిపోయి ఉంటాయి కదా, ఆ కలెక్షన్ అంతా ఇప్పుడు ఒక్కసారిగా సేల్లో పెట్టారు. 699 రూపీస్ నుండి అండ్ రిమైనింగ్ ఐటమ్స్ మీద 60 to 75% ఆఫ్లో. దాంతో పాటు ఒక 3 గివ్ అవేస్ కూడా ఇవ్వబోతున్నారు. మెయిన్ ఇక్కడ నుంచి పర్చేస్ చేసే ఐటమ్స్ అన్నీ గివ్ అవేస్ గురించే తీసుకుంటూ ఉంటారు జనాలు. ఎందుకంటే మనం పెట్టే ఒక రూపాయికి దానికి మళ్ళీ తోడు ఇంకో గివ్ అవే వస్తుందంటే ఎవరైనా ఎందుకు వదులుకుంటాం చెప్పండి. సో ఇవాళ 3 గివ్ అవేస్ ఉన్నాయి. ఒకటి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ని బట్టి అండ్ ఎవరైతే ఎక్కువ పర్చేస్ చేస్తారో, అండ్ ఇంకోటి బెస్ట్ కమెంట్. ఇట్లాగా క్లియర్ వీడియోలో అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, ఒకసారి చూడండి, మీరు స్కిప్ చేయొద్దు. కలెక్షన్స్ కానివ్వండి, ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఇది ఆన్లైన్ స్టోరే, బట్ 100% ట్రస్ట్ వర్దే ఇది నేను చెప్పగలను, because నేను చాలాసార్లు విజిట్ చేసి మీకు చూపిస్తున్నాను కాబట్టి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి.
Hi all, welcome to Sumanas D&D clothing అండి. ఇదే నేమ్ తోటి ఇన్స్టా పేజ్ లో కూడా ఉంటుంది. అండ్ లిటరల్ గా last video within back to back videos ఎందుకు చేస్తున్నాను అంటే, లాస్ట్ టైం చేసిన వీడియోకి జస్ట్ 2 or 3 sets లో ఒక 2-3 పీసెస్ మాత్రమే left over, all are sold out అండి. ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ కి thank you అండి ఫర్ సపోర్టింగ్. అండ్ దీంట్లో మనకి లాస్ట్ టైం కామెంట్ కూడా నేను గివ్ అవే అని చెప్పాను కదా, ఇప్పుడు నేను గివ్ అవే కూడా అనౌన్స్ చేసేస్తాను. హైయెస్ట్ పర్చేస్ వాళ్ళకి ఆల్రెడీ saree రీచ్ అయిపోయిందండి. అండ్ ఒక్కటి ఏంటంటే ప్రీవియస్ నుంచి పర్చేస్ చేసిన కస్టమర్స్ కాదు, వన్ టైం పర్చేస్ చేసి హైయెస్ట్ కస్టమర్కి అండ్ గివ్ అవే అనేది ఉంటదండి. అంటే అప్పుడు తీసుకున్నా ఇప్పుడు తీసుకున్నా అని క్లారిఫికేషన్ కోసం ఇస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి కూడా ఎవరైతే మంచి కామెంట్ చేసి అలా తీసేస్తానో సో వాళ్ళకి కూడా, అండ్ ఇది ఇన్స్టా పేజ్ లో అప్లోడ్ చేస్తానండి. ఇన్స్టా పేజ్ నేమ్ కూడా సుమనాస్ D&D clothing అని ఉంటుంది. డైలీ ఆ పేజ్ ని ఫాలో అవ్వండి. నేను ఏదైనా ఒక రోజు ముందు ప్రయారిటీగా రేపు గివ్ అవే తీస్తానని ఇన్ఫార్మ్ చేస్తాను, అందులో మీరు ఫాలో అవ్వండి. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి జస్ట్ ఎంత ఆఫర్ అండి, ఫ్లాట్ 20 to 30% అండి. నా మార్జిన్ చాలా లెస్ అయినా కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ ఇంకోటి అడిషనల్ గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, only online payment, no COD. And ఎవరైనా హైయెస్ట్ ఫాలోవర్స్ ని చేస్తే ఒక గివ్ అవే ఉంటుంది, హైయెస్ట్ పర్చేస్ కి ఒక గివ్ అవే ఉంటుంది, కామెంట్ పిక్కర్ కి ఒక give away, 3 give aways unbelievable అండి నిజంగా. అండ్ ఇప్పుడు రిపీటెడ్ గా 5000, 6000, 4000 చేసిన వాళ్ళకి కూడా సర్ప్రైజ్ గిఫ్ట్స్ అనేది మీ ప్యాకింగ్ లోనే వేస్తాను. So keep supporting Sumanas D&D clothing. And collection కి వస్తే గనక ఫ్రాక్స్ ఫస్ట్ చూపించేది ఇది వచ్చి మనకి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, మొత్తం ఇక్కత్ ప్రింట్ లాగా ఉంటుంది, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ మనకి ఇట్లా థ్రెడ్స్ కూడా సైడ్స్ కి వస్తుంది. మొత్తం మనకి ఇది మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ లో యూజ్ చేసుకోవచ్చు. ఎక్సెప్ట్ ఎక్సెల్ తప్ప మిగతా అన్ని sizes are available. 799 rupees free shipping అండి.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్. మనకి ఏంటంటే ఇది ఇక్కత్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇక్కడ ఇక్కత్ది డిజైనింగ్ ఉంటుంది. One tier available and pure 60-60 cotton lining అనేది అవైలబుల్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. ఇది మనకి ఓన్లీ ₹850 ఫ్రీ షిప్పింగ్. ఇది actual ₹1099 but 850 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ కాటన్ లో మనకేంటంటే బ్లాక్ విత్ వైట్ కాంబినేషన్. ఇందులో 2 sizes are left, XL and double XL. White దాని మీద మనకి బ్లాక్ the ఇట్లా ప్రింట్ అనేది ఇచ్చారు. అండ్ వన్ టైర్ అనేది available. Cotton line sorry crepe lining అనేది available. And short puff hands లాగా వస్తుంది. XL and double XL 2 sizes are available. Just 799 free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఇక్కత్లోనే బ్లాక్ కాంబినేషన్ లో. అండ్ దీంట్లో available only double XL size మాత్రమే అవైలబుల్. ఇది వీనెక్ వచ్చి ఇక్కడ మనకి కట్ లాగా వచ్చేసి మొత్తం వన్ టైర్ అవైలబుల్ ఉంటుంది. అండ్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్. అండ్ మనకి ఇది ఇక్కడ వరకు బ్లౌజ్ ఎలా వస్తాయో అలా మనకి పఫ్ హ్యాండ్స్ లాగా వస్తుంది. జస్ట్ ఇది 750 free shipping, only double XL అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ కాటన్ లో మనకి ప్యూర్ 60-60 కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మనకి రాధాకృష్ణ అనేది బ్రౌన్ థ్రెడ్ తో హైలైట్ చేసి ఇట్లా రెడ్ తోటి అవుట్లెట్ చేశారు. ప్లేట్నింగ్స్ అనేది వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది ఇన్సైడ్ లో అవైలబుల్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ లైనింగ్ అయితే రిక్వైర్మెంట్ ఉండదు. Only XL size is available. Actual price 999 but offer price 799 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ లో. అండ్ ఇది హ్యాండ్ మేడ్ అండి. అంటే మనకి ఏంటంటే హ్యాండ్ వీవింగ్, మిషన్ వీవింగ్ కాదు. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మనకి కాటన్ లైనింగ్ అనేది క్లోజ్డ్ అయిపోయింది. యోక్ డీటెయిలింగ్ దగ్గర ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఎల్లో కలర్ ఇక్కడ ఆలియా కట్ లాగా ఇచ్చేసి టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చేసి మళ్ళీ ప్రతి బాక్స్ లో mirror with real mirror with knot work అనేది ఉంటుంది. హ్యాండ్స్ కూడా లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. Knot work at the bottom కూడా ఉంటుంది. ప్లెయిన్ వస్తుంది. Pure 60-60 cotton, full length lining అనేది అవైలబుల్ ఉంటుంది. 38 and 42 two sizes are available. 1599, 1499 is the actual price but offer price 1299 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం కాటన్, ప్రీమియం మల్ కాటన్ అంటారు కదా, ఇన్స్టాలో trending అయిన డ్రెస్సెస్ ఇవి. జస్ట్ 1 or 2 pieces ఉండడం వల్ల ఆఫర్లు ఇస్తున్నాను. ఇక్కడ మనకి వీనెక్ స్లిట్ వచ్చి పీచ్ కలర్, ఇక్కడ మనకి వైట్ దాని మీద 2 rose flowers with knot work అనేది ఇచ్చారు. ఎట్ the bottom వరకు ప్యూర్ 60-60 కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. And 38 is nothing but M, 42 is nothing but XL. 2 sizes are available. Hands కి లైనింగ్ అనేది ఉండదు. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 1899 but offer price just 1550 free shipping అండి. నెక్స్ట్ వచ్చి 46 సైజ్ వాళ్ళు బ్లాక్ విత్ వైట్ కాంబినేషన్. మనకి ఇది ఏంటి అని అంటే జస్ట్ వీనెక్ స్లిట్ లాగా వచ్చేసి అప్పర్ యోక్ దగ్గర వైట్ థ్రెడ్ తోటి ఉంటుంది. ఇది చెక్ చేసుకోండి, ఇది ప్రింట్ కాదు, వీవింగ్. అండ్ హ్యాండ్స్ మొత్తం మనకి ఇదే మల్ కాట్ సారీ not work అనేది ఇచ్చారు. మిగతా అంత ప్లెయిన్ ఏ లైన్ ప్యాటర్న్ లో ఉంటుంది. Pure 60-60 cotton with bottom work available ఉంటుంది. అండ్ జస్ట్ ఇది అవైలబుల్ సైజ్ మాత్రం 46 is nothing but 3XL.
1799 is the actual price, but offer price వచ్చి ₹1600, free shipping. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసి 3 piece sets అండి. ఏదైతే స్పెసిఫిక్ గా సైజ్ చెప్తానో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇది ప్యూర్ మనకి లెనిన్ కాటన్ లాగా ఉంటుంది, రిచ్ లుక్ అని ఉంటుంది, చాలా కంఫర్ట్. ఇక్కడ చిన్నగా వి బటన్ అనేది ఇచ్చి వి షేప్ లాగా ఇచ్చారు, యూ షేప్ లాగా సారీ. ఇక్కడ మనకి ప్రతి ఫ్లవర్ అనేది not work with చెమ్కీస్ తో ఇక్కడ వరకు ఇచ్చి మిగతా అంతా ఏ లైన్ ప్యాటర్న్ లో ఇచ్చారు. అండ్ వన్ సైడ్ మనకి పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ సింగిల్ జిగ్జాక్ లైన్స్ తోటి ప్యాంట్ కూడా దీనిదే ఫ్లెక్సిబుల్, వేరే ప్యాంట్ అసలు అవసరం ఉండదు. అండ్ యాజ్ యూజువల్ గా పెద్ద లాంగ్ దుప్పట్టా, 2.5 మీటర్స్ దుప్పట్టా వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఏ లైన్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. హిప్ ఉంటే కూడా హిప్ కూడా కనిపించదు మనకి. ఇది ఇందులో XL, double XL, 3XL, 3 sizes are available. Actual price వచ్చేసి మనకి 1399, but offer price just ₹1200, free shipping అండి. నెక్స్ట్ ఇది ప్యూర్ మల్ కాటన్ లోనే కొంచెం designer లుక్. ఇది ఓన్లీ 40 L size మాత్రమే అవైలబుల్. మనకి ఇక్కడ చిన్న బకెట్ లాగా ఇచ్చి గోటాపట్టి లేస్ అనేది ఇచ్చి సీక్వెన్స్ వర్క్ అని థ్రెడ్ తో ఇచ్చారు. మొత్తం ఫ్లోరల్ గా వస్తుందండి. ఎంత పెద్ద గేరా ఒకసారి అబ్జర్వ్ చేయండి, గేరానే ఎంత పెద్దగా ఉంది. ఎట్ the bottom gota patti Lay's అనేది ఇట్లా మనకి ఇచ్చారు. designer లుక్ ఉంటుంది. అండ్ మనకి లైనింగ్ is not required అండి. Pure mul cotton, same single tone pant available. And as usual పెద్ద దుప్పటా విత్ మల్ కాటన్ దుప్పటా వస్తుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 1799 is the actual price, but offer price వచ్చి 1599, free shipping, 40 L మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి మనకి మస్లిన్ క్రేప్ లో పింక్ విత్ పింక్ కలర్. ఇందులో 2 సైజెస్ are available అండి. XL and double XL 2 sizes are available. ఇక్కడ చెమ్కీస్ తోటి ఇక్కడ not work లాగా మనకి ఇచ్చారు. మిగతా అంతా ఫ్లోరల్ వచ్చి గ్లిటర్ వస్తుంది. అండ్ క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఫ్రంట్ మాత్రమే లైనింగ్ ఉంది, బ్యాక్ లైనింగ్ అనేది లేదు, క్లియర్ గా చెప్తున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కి మళ్ళీ single tone pink pant and dupatta వచ్చేసి యాజ్ యూజువల్ ఫ్లోరల్ దుపట్టా వస్తుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1599, 1499, 1500, but offer price just 1250, free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్ కాటన్ లో ప్యూర్ మల్ కాటన్. అండ్ ఇది ఇట్లా చైనీస్ కాలర్ లాగా వచ్చి అంగరకా స్టైల్ ఇచ్చేసి ఇక్కడ బటన్స్ అనేది ఇచ్చి గోటాపట్టి లేస్ వస్తుంది. అండ్ అప్పర్ దగ్గర వచ్చిన ఫ్లవర్స్ కి మిర్రర్ తోటి హైలైట్ చేశారు. మిగతా అంతా ప్లేన్ వస్తుంది. ఇక్కడ మనకి గోటాపట్టి లేస్ వస్తుంది అండ్ స్ట్రేట్ కట్టే వస్తుందండి. అండ్ క్లాత్ కూడా చాలా తిక్కుగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ అయితే ఉండదు. ఇదిగోండి నేను చేతి కూడా పెట్టాను, చేతి అనేది కూడా కనిపించట్లేదు. Single tone pant and dupatta కూడా సేమ్ మనకి 2 సైడ్స్ పెద్ద దుప్పట్టా వస్తుంది. ఇందులో అవైలబుల్ సైజెస్ వచ్చేసి ఎల్, సారీ ఎస్ కూడా అవైలబుల్ ఉంది, ఎక్సెప్ట్ ఎల్ తప్ప మిగతా సైజెస్ ఆల్ are available అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 1299, but offer price 1099 rupees, free shipping అండి. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసి ప్యూర్ మల్చందేరిలో విత్ ఇన్ బడ్జెట్ లో అండ్ లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. రాణి పింక్, ఇక్కడ బకెట్ ఇచ్చేసి ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ మధ్యలో మధ్యలో పింక్ తో హైలైట్ చేశారు. వైట్ పింక్ దానిపైన వైట్ కలర్ ఫ్లవర్స్ తోటి హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ డ్రెస్ ఫ్లవర్స్ అనేది వస్తుంది. అండ్ క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్, హ్యాండ్స్ కి చిన్నగా లేస్ లాగా సింపుల్ గా ఇచ్చారు. అండ్ మొత్తం దుపట్టాస్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ విత్ వైట్ గోటా పట్టి లేస్ అనేది అవైలబుల్ ఉంది. దీంట్లో మనకి M L two sizes are available. Actual price 1550, but offer price ₹1299, free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ లెనిన్. కొంతమందికి ఈ ఫ్యాబ్రిక్ గురించి తెలుసు, ఎందుకంటే ఇది చాలా బాడీ హగ్గింగ్ ఉంటుంది అండ్ మంచి డిగ్నిటీ కూడా కనిపిస్తుంది. డైలీ బాడీ హగ్గింగ్ లాగా ఎవ్రీడే, అంటే ఎవ్రీడే కాదు, సారీ, డే అంతా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. ఇది చూడండి, మనకి ఇక్కడ లోపల వీవింగ్ ప్యూర్ 60-60 కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మనకి ఫ్లవర్స్ తోటి విత్ not work ఇచ్చారు. దామన్లో కూడా నీట్ గా మనకి ఫ్లవర్ అనేది ఇలా ఇచ్చారు. ప్యూర్ 60-60 కాటన్ లైనింగ్ అనేది available. Single tone pant, pant కూడా లైనింగ్ అనేది ఉంది. అండ్ దీనికి యూఎస్పి ఆఫ్ this dress వచ్చేసి ప్యాంట్ కూడా మనకి ఇలా వస్తుందండి. ప్యాంట్ కూడా మనకి ఇలా వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి పెద్ద దుపట్టా, 2.5 మీటర్స్ ప్లస్ దుపట్టానే అవైలబుల్ ఉంటుంది. అండ్ మొత్తం ప్రతి ఫ్లవర్ కి ఇక్కడ not work కి ఇట్లా మనకి మొత్తం ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ కి not work అనేది ఇచ్చారు. స్ట్రేట్ స్ట్రేట్ కట్ వస్తుంది, బ్యాక్ ప్లేన్ ఉంటుంది. Except double XL, M, L, XL, 2, 3 sizes are available. Actual price 1899, but offer price 1650, free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం పార్టీ వేర్ లుక్ లో మనకి ఇది ఏంటి అంటే షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఉంటది కదా, అదే షిమ్మర్ ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుంది. ఇక్కడ బకెట్ లాగా ఇచ్చేసి మొత్తం ఇక్కడ వర్క్ చెక్ చేయండి, ఎంత నీట్ గా సీక్వెన్స్ వర్క్ విత్ పర్ల్స్ తోటి హైలైట్ చేశారు. And USP of this dress వచ్చేసి ఇక్కడ మనకి సైడ్ కి ఇవ్వడం వల్ల ఇలా స్పేస్ ఉండి ఇక్కడ ప్లేటింగ్స్ అనేది వచ్చింది. మామూలుగా ప్లేటింగ్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, సో ఇందులో నుంచి స్టార్ట్ అయినాయి. సో ఏ లైన్ ప్యాటర్న్ లో వస్తుంది. ప్యూర్ మనకి కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. And single tone pant, pant కూడా చాలా ఫ్లెక్సిబుల్, టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చి పలోజా లాగా ఐదర్ టూ పీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, వన్ పీస్ అయితే వన్ పీస్ లాగా క్యారీ చేసుకోవచ్చు, త్రీ పీస్ అయితే త్రీ పీస్ లాగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా వచ్చేసి మొత్తం ఫ్లోరల్ గా వస్తుంది. ఇందులో available size M, L, XL, double XL, three sizes are available. Actual price 1999, but offer price unbelievable అండి, లిటరల్ గా విత్ లాసే జస్ట్ 1699, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనకి ఇందులో మెరూన్ కలర్ లో, ఇది మెరూన్ విత్ స్ట్రేట్ కట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా గుడ్ ఉందండి. కొంచెం మనకి డైలీ వేర్ కి సింపుల్ గా డిగ్నిటీగా అంటే రిచ్ లుక్ కనిపించాలి విత్ ఇన్ బడ్జెట్ లో అనే వాళ్ళకి ఈజీగా మూవ్ ఆన్ అవ్వచ్చు. ఇది మనకి యూ షేప్ వచ్చి ఇట్లా ప్లేట్ ఇట్లా పార్టీషన్స్ ఇచ్చారు, మళ్ళీ ఇట్లా లేస్ లాగా ఇచ్చారు. ఒక మంచి flower with embroidery. And hands వచ్చేసి 3/4 హ్యాండ్స్, స్ట్రేట్ కట్ ఉంటుంది. And crepe lining is available. Single tone pant and contrast dupatta అనేది రిచ్. అక్కడ మనకి యోక్ దగ్గర థ్రెడ్ వర్క్ తో ఇచ్చి ఇక్కడ ఫ్లోరల్ ప్రింట్ తో ఇచ్చి gold జరీతో హైలైట్ చేశారు. స్ట్రేట్ కట్ వస్తుంది. అండ్ ఇందులో M to XXL all sizes are available. Actual price 1699, but offer price 1399, free shipping అండి.
అసలు నిజంగా అన్బిలీవబుల్. అండ్ మళ్ళీ ఇంకొక ఆఫర్ ఏంటంటే ప్రతి పర్చేస్ కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది అబౌవ్ 3000 ఎవరు పర్చేస్ చేసినా సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఉంటుంది. చిన్నదో పెద్దదో అండి, మళ్ళీ సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఇదేంటంటే మనకి ఏంటంటే orange colour, exact orange colour. ఇది మనకి ఇక్కడ మనకి వీ నెక్ వచ్చేసి మొత్తం గ్లాస్ బిట్స్ అండ్ పర్ల్స్ తోటి థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. దామన్ నుంచి బాటమ్ వరకు మొత్తం ఫ్లోరల్ ఇచ్చారు. ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది available. Single tone pant and net dupatta. ఇక్కడ మనకి స్కాలప్ ఇచ్చి ప్రతి చెంకికి అవుట్లెట్ చేశారు. వేరే దానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. స్ట్రేట్ కట్ వస్తుంది. M to M, L, XL all sizes are available. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 1599, but offer price 1399, free shipping. మీరు విన్నది కరెక్టే, 1399 ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ కూడా ఫ్లోరల్ అనేది వస్తుంది. Shimmer fabric, cotton lining is available అండి. Except XXL all sizes are available. And next వచ్చేసి జాముని కలర్ మనకి. ఇది మనకి స్ట్రేట్ కట్ లో ఉంటుంది. జస్ట్ సింపుల్ గా చున్నీ హైలైట్. దీనికి ఇక్కడ యూ షేప్ లాగా వచ్చి ఇక్కడ గ్లాస్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. ఇక్కడ ఒక పర్ల్స్ లాగా ఇచ్చారు. మిగతా అంతా ప్లెయిన్ స్ట్రేట్ కట్ వస్తుంది. అండ్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. Single tone pant and dupatta వచ్చేసి బాందిని వాళ్ళు బాందిని దుప్పటా, మార్వాడి స్టైల్ వాళ్ళు, గుజరాత్ వాళ్ళు వేసుకుంటారు కదా, సో అట్లా మనకి ఇది చూడండి, ప్రతిదీ మనకి స్టిక్ చేశారు. గ్లాస్ అంటే మిర్రర్స్, రియల్ మిర్రర్స్ స్టిక్ చేశారు. అండ్ ఫోర్ సైడ్స్ బార్డర్ ఇవ్వడం వల్ల డ్రెస్ కి చాలా లుక్ అనేది ఉంటుంది. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో L, XL two sizes are available. 1450 is the actual price, offer price 1250, free shipping అండి. ఇది వచ్చేసి navy blue colour, three piece soft మల్చేందేరి, A line pattern ఉంటుంది. And crepe lining is available. Yoke detailing అనేది కొంచెం థీమ్ లాగా ఇచ్చి గ్లిటర్ తోటి హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చి 3/4 యోక్ డీటెయిలింగ్ the bottom ఇచ్చారు. అండ్ సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి సేమ్ యోక్ డీటెయిలింగ్ the same మనకి ఫ్లోరల్ లో ఇచ్చారు. ఇందులో అవైలబుల్ సైజెస్ వచ్చేసి M, XXL and 3XL, three sizes are available. Actual price వచ్చి 1699, but offer price 1550, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి రష్యన్ క్రేప్ అంటారు కదా, అదే మనకి ఇక్కడ వీనెక్ అనేది ఇట్లా మొత్తం ఇది మగ్గం వర్క్ అండి. స్కాలప్ వస్తుంది, గ్లాస్ బీడ్స్ తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ కి మనకి ఇలా స్లీపింగ్ లైన్స్ తో వైట్ కలర్ తో హైలైట్ చేశారు. ఏ లైన్ ప్యాటర్న్ ఉంటుంది. And single tone pant, dupatta వచ్చేసి ఇట్లా జిగ్జాక్ లైన్స్ తోటి గోటపట్టి స్టోన్ లేస్ తోటి అవైలబుల్ ఉంటుంది. దీంట్లో మనకి available L, XL. Actual price 1999, but offer price 1750, free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాముని కలర్ విత్ ఇన్ బడ్జెట్ లో అండి. ఇక్కడ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ప్రతి మిర్రర్ స్ప్రింగ్ వర్క్ తోటి హైలైట్ చేసి చిన్న చిన్న స్ప్రింగ్స్ అనేది ఇచ్చారు. Straight cut with crepe lining available, single tone pant and మనకి ఫ్లోరల్ దుప్పట్టా వస్తుంది. Just 899 rupees, free shipping.
M, L, XL three sizes are available. Next వచ్చేసి ఇది space silk, pure space silk అండి. ఇక్కడ క్లాతే మనకు అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ మనకి వీనెక్ వచ్చి మొత్తం ఇది not work weaving, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. Straight cut and crepe cotton lining is available. Single tone pant. Pant కూడా మనకి బాటమ్ ఇలా స్లీపింగ్ లైన్స్ తోటి లీవ్స్ లాగా ఇచ్చారు. కాటన్ లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది ప్యాంట్ కి. And USP of this dress అనేది ఇట్లా మనకి హ్యాండ్స్ కి 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా not work అనేది ఉంటుంది. అండ్ మళ్ళీ మనకి ఇదే క్లాత్ తోటి చిన్న చిన్న not work with unique combination. ఇది చాలా రేర్ పేజ్ లో కనిపిస్తుంది అండి. So 40 is nothing but L, XL, 46 3XL వాళ్ళు కూడా గ్రాబ్ చేసుకోవచ్చు. Actual price 1999, but offer price 1750, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వర్టికన్ సిల్క్ లో ఇక్కడ మనకి యూ షేప్ వచ్చేసి ఇక్కడ మనకి gold జరీ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ ఆల్ ఓవర్ డ్రెస్ అంతా ఇచ్చారు. అండ్ బాటమ్ లో స్లీపింగ్ లైన్స్ యోక్ డీటెయిలింగ్ ఇచ్చారు. Crepe lining is available, full length వస్తుంది. సింగిల్ టోన్ ప్యాంట్, ప్యాంట్ కూడా లైనింగ్ అనేది ఉంటుంది. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇక్కడ మనకి బార్డర్ అనేది అవుట్లెట్ చేశారు. దుప్పట్టా అయితే చాలా బాగుంది. టూ సైడ్స్ ఇట్లా కర్వ్ లేస్ అనేది ఇచ్చి ఫ్లోరల్ ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. ఒకటే సింగిల్ కలర్, చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది. ఇందులో M, L, XL three sizes are available. Actual price 1550, but offer price ₹1320, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ లో మనకి ఇది పర్పుల్ కలర్, యూ షేప్ వచ్చి ఇక్కడ చూడండి, ప్రతిదీ మనకి ఇక్కడ మొత్తం ఇట్లా థీమ్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా ఎట్ the bottom ఇలా ఇచ్చేసారు. అండ్ 3/4 హ్యాండ్స్, మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ విత్ మల్టీ కలర్స్ తో ఇచ్చారు. స్ట్రేట్ కట్ వస్తుంది. లైనింగ్ అయితే లేదు, బట్ అసలు రిక్వైర్మెంట్ లేదండి లిటరల్ గా. సింగిల్ టోన్ ప్యాంట్, దుపట్టాకు కూడా చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. 2.5 మీటర్స్ దుపట్టా పక్కా ఉంటుంది. అండ్ ఇది చూడండి ఎంత నీట్ గా, ఇది మిషన్ వర్క్ కాదు, హ్యాండ్ వర్క్. సో ఇందులో M to XXL all sizes are available. Actual price 1899, but offer price just ₹1500, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ లో విత్ ఇన్ బడ్జెట్ లో స్ట్రేట్ కట్ ఉంటుంది. ఇక్కడ స్కాలప్ విత్ రోజ్ ఫ్లవర్స్ ఇచ్చి ఇట్లా మనకి ఫోర్ టాజిల్స్ అనేది వదిలేరు. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి కర్వ్ లాగా ఉంటుంది రోజ్ ఫ్లవర్స్. దామన్ లో కానీ మనకి ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ మనకి cut work with rose flowers తోటి యూ షేప్ లో హైలైట్ చేశారు. సింగిల్ టోన్ ప్యాంట్ అండ్ దుపట్టా వచ్చేసి చిన్న ఫ్లవర్స్ విత్ వైట్ గోటా పట్టు లేస్ అనేది ఇచ్చారు. M, L, XXL three sizes are available. Actual price 1399, but offer price just 1199, free shipping అండి. సాఫ్ట్ మల్చందేరిలో ఆరెంజ్ కలరే, ఎగ్జాక్ట్ కలరే వస్తుంది. అండ్ ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇక్కడ మనకి పార్టీషన్స్ వేశారు. అండ్ ఇక్కడ మొత్తం థ్రెడ్ వర్క్ విత్ చమ్కీస్ తోటి ఇచ్చి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది మధ్యలో హైలైట్ చేశారు. టూ సైడ్స్ ప్లేన్ ఇచ్చారు. And crepe lining is available. Single tone pant and dupatta వచ్చేసి అదే ఫ్లవర్ the stolen dupatta లాగా ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ వస్తుంది. బ్యాక్ ఈ లైన్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది orange colour. XL, XXL all sizes are available. Actual price 1499, but offer price just 1250, free shipping అండి.
ఇప్పుడు కొన్ని పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి మనకి ఎల్లో హల్దీకి కూడా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇక్కడ స్క్వేర్ షేప్ లో గోటపట్టి లేస్ విత్ మగ్గం వర్క్ పింక్ తోటి హైలైట్ చేశారు. And hands 3/4 hands, full length dress వస్తుంది. Crepe lining is available, single tone pant. And ఇక్కడ లెహరియా ప్యాటర్న్ లో మనకి దుపట్టా అనేది gold లైన్ తోటి ఎల్లో లైన్ తోటి హైలైట్ చేశారు. M to XXL all sizes are available. Actual price వచ్చి 1650, but offer price 1450, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా స్పేస్ సిల్క్, కొంచెం కొంచెం వర్క్ అనేది ఉంటుంది. సో ఇక్కడ వి షేప్ వచ్చేసి స్లీపింగ్ లైన్ లో కర్వ్ ఇచ్చేసి దామన్ నుంచి ఇక్కడ వరకు హైలైట్ చేశారు. ఎక్కడ స్పేస్ అనేది లేదు. సో మనకి ఇది ఏంటంటే pure cotton line, sorry, pure crepe lining అనేది available. Single tone pant and dupatta వచ్చేసి స్పేస్ సిల్క్ దుపట్టానే వస్తుంది. ఇట్లా ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ కూడా వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కి లైనింగ్ అయితే లేదు. ఇందులో two sizes are available, L, XL అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి 1699, but offer price 1399, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి pure mul cotton and beautiful colour and మళ్ళీ హ్యాండ్ పెయింట్. ఈ డ్రెస్ లో అన్ని ఉన్నాయి లిటరల్ గా. వీ నెక్ వచ్చేసి మనకి ఇది లేస్ లాగా ఇచ్చి ఇట్లా టాజిల్స్ అనేది లీవ్ చేశారు. దామన్ లో కూడా అదే లేస్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ పెయింట్ అండి. మొత్తం ప్రతి ఫ్లవర్ కి అవుట్లెట్ గ్లిటర్ ఇచ్చేసి మిర్రర్స్ తోటి మిడ్ లో హైలైట్ చేశారు. Pure cotton lining is available, single tone pant cotton they. And dupatta కూడా total hand paint with tassels తోటి లీవ్ చేశారు. యూనిక్ పీస్ అండి. ఇందులో two sizes are left, L, XL and 3XL. 1599 is the actual price, but offer price వచ్చేసి 1399, free shipping అండి. ఇది వచ్చేసి మల్చందేరి విత్ పింక్ కలర్. ఇక్కడ మనకి సన్ రైజెస్ ఎలా ఉంటాయో అలా ఇట్లా ఇచ్చేసి ఇక్కడ ఒక ఫ్లవర్ ఇచ్చారు. అండ్ దామన్ లో కూడా అదే ఫ్లవర్ అనేది హైలైట్ చేశారు. క్రేప్ లైనింగ్ అనేది ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్, హ్యాండ్స్ కి లైనింగ్ అయితే రిక్వైర్మెంట్ ఉండదు. At the bottom same lines అనేది ఉన్నాయి. And contrast dupatta with pink blue colour తోటి ఇట్లా హైలైట్ చేశారండి. XL and XXL two sizes are available. Actual price 1699, but offer price 1450, free shipping అండి. అండ్ ఎస్పెషల్లీ ఇక చెప్తున్నా, అందులో చెప్పే ప్రైస్ ఆఫర్ కాబట్టి అస్సలు మళ్ళీ ప్రైస్ అడగొద్దు. నేను ఏదైనా చెప్పొచ్చు, మళ్ళీ రాంగ్ చెప్పారు అన్నట్టు మిస్టేక్ అవ్వద్దు. క్లియర్ గా వీడియో వినండి. అందుకని ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ క్రేప్ అండి. ఇక్కడ యూ షేప్ వచ్చి గ్లిటర్ తోటి బాక్స్ లో హైలైట్ చేశారు. స్ట్రైట్ కట్ వస్తుంది. Pure 60-60 cotton lining is available. Single tone pant, all over dress front and back మొత్తం మనకి ఫ్లోరల్ వస్తుంది. దుపట్టా కూడా ఫ్లవర్స్ తోటి అవుట్లెట్ చేసి విత్ టాజిల్స్ అనేది వచ్చాయి ఫోర్ సైడ్స్. మనకి ఇందులో two sizes are available, M, XL. Actual price 1699, but offer price 1450, free shipping. Next వచ్చేసి మల్చందేరి ఎల్లో కలర్. మనకి ఇక్కడ వీనెక్ విత్ పర్ల్స్ అనేది ఇచ్చారు. Two embroidery with white pearls తో హైలైట్ చేశారు.
Pure cotton lining is available. Single tone pant, single tone dupatta, gold zari తోటి ఇట్లా అవుట్లెట్ చేసి కర్వ్ లాగా ఇచ్చి చిన్న చిన్న చెంకేస్ ఆల్ ఓవర్ బూటీస్ లాగా ఇచ్చారు. ఇందులో మనకి M, XL, double XL, except L తప్ప all sizes are available. ₹1299, free shipping. ఇది టూ కలర్స్ అండి. ఏ కలర్ అయితే మీ వార్డ్రోబ్ లో లేదో ఆ కలర్కి వెళ్ళిపోవచ్చు. పిస్తా దాంట్లో, పిస్తా గ్రీన్ కలర్ దాంట్లో available. All sizes are available అండి. సో ₹1299, free shipping అండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మగ్గం వర్క్ అండి. ఇక్కడ వీ నెక్ వచ్చేసి స్క్వేర్ షేప్ లో మొత్తం మగ్గం వర్క్. బ్లౌజ్ కే డిజైన్ అయితే ఉంటుందో ఆ డిజైన్ టిష్యూ ఉంటుంది. అండ్ సాఫ్ట్ టిష్యూ, పిచ్చి టిష్యూ కాదు. లిటరల్ గా చెప్పాలంటే ఇచింగ్ కూడా ఉండదు. Pure cotton lining is available. Single tone pant, hands 3/4 hands వస్తాయి. హ్యాండ్స్ కి లైనింగ్ రిక్వైర్మెంట్ లేదు. అండ్ ఆర్గన్జా దుప్పట్టా అనేది ఫోర్ సైడ్ విత్ టాజిల్ తోటి, ఫ్లోరల్ తోటి వస్తుంది. సింగిల్ కలర్ టోన్ చాలా యూనిక్ గా ఉంటుంది. ఇందులో సైజెస్ వచ్చేసి XL and double XL available. 1999 is the actual price, but offer price 1650, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్, రాణి పింక్ కలర్. యూ షేప్ లో ఇక్కడ వచ్చేసి మళ్ళీ పెద్ద యూ షేప్ లో మొత్తం మగ్గం వర్క్, స్ప్రింగ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. And USP of this dress, hand check చేయండి, ఎంత నీట్ వర్క్ అనేది విత్ సీక్వెన్స్ లైన్ తో వచ్చింది. అండ్ క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్ అండ్ మల్చందేరి dupatta with plain with gold zari తోటి హైలైట్ చేశారు. ఇందులో available size only XL అండి. Actual price 181849, but offer price just ₹1600, free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి రస్ట్ ఆరెంజ్ కలర్. ఇది ఏ లైన్ ప్యాటర్న్ లో ఉంటుంది with crepe lining is available. High collar neck వచ్చేసి ఎలిఫెంట్స్ తో థీమ్ తో హైలైట్ చేశారు. 3/4 hands, hands bottom కూడా ఎలిఫెంట్ థీమ్ అనేది ఇచ్చారు. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటకు కూడా బార్డర్ ఫోర్ సైడ్స్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. M, L, XL three sizes are available. Actual price 1899, but offer price 1599, free shipping అండి. నెక్స్ట్ ఇది పీచ్ లవర్స్ కి లిటరల్ గా చాలా యూనిక్ పీస్ ఇదైతే. మనకి ఇక్కడ మగ్గం వర్క్ మొత్తం హ్యాండ్ వర్క్ తో చేపించారు. ఇక్కడ టూ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. బకెట్ షేప్ లో వస్తుంది. మిగతా అంతా ప్లేన్ వస్తుంది. Umbrella crepe lining is available. Single tone pant and dupatta gota patti Lay's వచ్చి ఇట్లా పార్టీషన్ లాగా ఇచ్చారు లేస్. ఇది ఒక్కొక్క బీట్ చూడండి, ఎంత నీట్ గా వర్క్ అనేది ఇచ్చారు. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అండి, not weaving. Hands కూడా సేమ్ దుపట్టాకి ఎలా పార్టీషన్ ఇచ్చారో హ్యాండ్స్ కూడా అలానే వస్తుంది. Just two sizes are left అండి, 40 and 44, L, double XL. Actual price 2500, but offer price 2100, free shipping అండి. అండ్ నెక్స్ట్ జామ్దానిలోనే sky blue colour, sorry, navy blue colour. ఇక్కడ వీనెక్ లో మొత్తం ఎంబ్రాయిడరీ ఇచ్చేసి మనకి హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వస్తుంది అండ్ స్ట్రేట్ కట్ ఉంటుంది. ఇది ఒక్కసారి చెక్ చేయండి. ఇదంతా వీవింగ్ అండి, నాట్ మనకి హ్యాండ్ వాష్ చేస్తే పోతుందేమో ప్రింట్ అని కాదు. Single tone pant and dupatta వచ్చేసి ఇట్లా చిన్న చిన్న బూటీస్ వచ్చి అండ్ స్లీపింగ్ లైన్స్ తో ఇట్లా టాజిల్స్ అనేది హ్యాండ్లూమ్ కాటన్ అండి.
Available size 38 M L 46 కూడా available. 1999 is the actual price, but offer price 1750 free shipping అండి. Last dress for this video, green colour umbrella వస్తుంది. ఇక్కడ అంగరక స్టైల్ వచ్చేసి ఇక్కడ మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. చాలా పెద్ద ఫ్రిల్స్ ఉంటుంది. Pure 60-60 cotton lining is available. And Daman లో కూడా మొత్తం వర్క్ అనేది ఉంటుంది. చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చిన్నగా మ్యాంగో షేప్ గొట్టపట్టి lace, single 60-60 cotton pant is available. And మనకి ఇందులో బూటీస్ వచ్చి చిన్న గొట్టపట్టి లేస్ is available. ఇందులో అవైలబుల్ సైజ్ 42 అండ్ 44 అండి. 1,22050 as the actual price, but offer price వచ్చేసి మనకి 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లీజ్ ఎవరైతే మంచిగా లైక్ చేస్తారో, బేస్డ్ అపాన్ నా అంటే చెప్పడే విధానం బట్టి వాళ్ళకు ఒక గివ్ అవే ఉంటుంది. హైయెస్ట్ పర్చేస్ వాళ్ళకు ఒక గివ్ అవే ఉంటుంది. అండ్ ఇన్స్టా ఫాలోవర్స్ ఎంతమంది కనుక ఇంక్రీజ్ చేస్తే వాళ్ళకు ఒక గివ్ అవే అనేది ఉంటుంది. అండ్ లాస్ట్ వీడియోకి గివ్ అవే వచ్చేసి 1 మినిట్. యాక్చువల్గా లాస్ట్ వీడియోకి కామెంట్ గివ్ విన్నర్ని తీస్తానన్నారు కదా, మీ ముందే లైవ్. బట్ ఈ వీడియోకి వచ్చే comment winner will be announced on Insta page. Next reel ఎప్పుడు చేస్తానో తెలియదు కాబట్టి అంతసేపు నేను కస్టమర్ని వెయిట్ చేయించలేదు కాబట్టి. సో వచ్చేసి కస్టమరు సంధ్య గారు, నా పాయింట్ ఆఫ్ వ్యూ వాయిస్ చాలా క్లియర్గా ఉంటుంది, నీట్ ఎక్స్ప్లెనేషన్, ఎవరు పర్చేస్ చేయాలంటే అంటే అర్థమయ్యేలాగా చెప్తారు అని చాలా నీట్గా చెప్పారు. అందరు కూడా చాలా మంచి చెప్పారు. నిజంగా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్కి చాలా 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 thanks అండి. బట్ ఒక్కరినే తీయాలి కాబట్టి సంధ్య గారు is the comment winner. So ma'am, నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను డ్రెస్ అనేది సెండ్ చేస్తాను. And keep supporting Sumanas D&D clothing అండి. సేమ్ నేమ్తో ఇన్స్టాలో ఉంటుంది అండ్ యూట్యూబ్లో ఉంటుంది. అండ్ thank you ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి.